తెలంగాణకు స్వాతంత్ర్యం తెచ్చిన నేటి బాపు కేసీఆర్ అని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. దీక్షా దివాస సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లిలోని కంటోన్మెంట్ ప్లేగ్రౌండ్ వద్ద తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఆమరణ నిరాహార దీక్ష ఫలితమే తెలంగాణ రాష్ట్రం రావడానికి కారణమైందని అన్నారు. తెలంగాణ ఉద్యమ పోరాటం ప్రపంచవ్యాప్తంగా తెలిసిందని ఆయన పేర్కొన్నారు. గత పదేళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అటు ప్రపంచ దేశానికి సైతం తెలిసిందని అన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి రానుందంటూ ధీమా వ్యక్తం చేశారు. అందుకోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఇక బంగారు తెలంగాణ సాధించే దిశగా ప్రయత్నం చేస్తామని జక్కుల మహేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యులు జె జెర్రీ లోకనాథ్, పాండు యాదవ్, స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం.
మరి తెలంగాణ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా మా సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా దీక్షా దివస్ శుభాకాంక్షలు. చాలా ఆనందంగా ఉంది. మరి ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఏ విధంగా అయితే కేసీఆర్ గారు మరి ప్రాణాలు తెగించి మరి మరి వారు వారు నిరాహార చేసి మరి ఎంతో కష్టంగా మరి ప్రజలకు తెలియాలా, ఎందుకంటే మరి ఢిల్లీలో కూర్చున్న నాయకులు మరి మనతో డ్రామాలు చేస్తా ఉన్నారు, ఇస్తాము ఇయ్యము ఇస్తాము ఇయ్యము అని చెప్పేసి డ్రామాలు చేస్తున్నారు అని చెప్పేసి ప్రజలకు అంటే ఆ సెంటిమెంట్ నిజంగా తెలియాలని చెప్పేసి ఆ రోజు వారు నిరాహార దీక్ష చేయడం జరిగింది. మరి ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో మరి వారు చేసిన ఆ యొక్క నిరాహార దీక్ష ఫలితమే ఈ రోజు ఈ తెలంగాణ మనకి స్టేట్ రావడం జరిగింది. ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నాము. మరి ఆ రోజు గాంధీజీ మనం ఆ బాపుని మనం అందరూ కూడా గౌరవిస్తే ఈ రోజు మరి మన కేసీఆర్ బాపుని అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకుంటారు ఎల్లవేళలా. ఎందుకంటే ఈ రోజు ఒక తెలుగువాడికి, మన తెలంగాణ వాడికి ఒక గౌరవం అనేది వచ్చింది. డెఫినెట్ గా ఉద్యోగాలైనా సరే, చదువు అయినా సరే, ఎక్కడ పోయినా సరే ఇవాళ హైదరాబాద్ అంటే ఏంది, తెలంగాణ ఏంటంటే అంటే మొత్తం రాష్ట్రానికే కాదు టోటల్ ఇండియాకి, వరల్డ్ కి కూడా చేసేటట్టుగా కేసీఆర్ గారు చేస్తారు. మరి ఈరోజు ఏ విధమైన డెవలప్మెంట్ అయినా ఫస్ట్ తెలంగాణ అనేది వారు చేసి చూపించినారు లాస్ట్ టెన్ ఇయర్స్ లో. మరి దురదృష్టం ఏంటంటే ఈ రోజున్న ముఖ్యమంత్రి మరి దాన్ని ఎలాగా అంటే హైదరాబాద్ ని తెలంగాణ మొత్తం కూడా తొక్కేటట్టు అంద అందరు మర్చిపోయేటట్టు చేస్తా ఉన్నాడు. మరి ఇది మన దురదృష్టంగా భావిస్తూ మరి రానున్న రోజుల్లో కేసీఆర్ గారికి మళ్ళీ అందరూ కూడా అందరు పేరు పేరున ప్రతి ఒక్క నాయ మన ప్రతి ఒక్క పౌరుడు మరి వారికి అండగా నిలిచి డెఫినెట్ గా కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చేటట్టు చేస్తే మళ్ళా ఆ ఒక్క బంగారు తెలంగాణ వైపు మనము ముందుకు సాగుదామని తెలియజేస్తూ మరి ఈ రోజు మరి మన కేటీఆర్ అన్న, హరీష్ అన్న అందరూ కూడా వాళ్ళు చూపే ఒక దారిలో అందరూ నడుచుకుంటూ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద ఎత్తున మరి మా బోర్డు మెంబర్ లోక్నాథ్ గారు, పాండ్య యాదవ్ గారు, నళిని కిరణ్ గారు, అనిత ప్రభాకర్ గారు, శ్యామ్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రోజు తెలంగాణ భవన్ కి తరలి వెళ్తా ఉన్నాం.
Please do subscribe to S K S Fly T V.